రాజకీయ చైతన్యానికి పెట్టింది పేరు ఆ జిల్లా. ఆంధ్రప్రదేశ్ కు సరిగ్గా సెంటర్ పాయింట్. అంతేకాదు, సంచలన రాజకీయాలకు కూడా ఆ జిల్లానే కేర్ ఆఫ్ అడ్రస్. ఇక్కడి ఓటర్ల తీర్పు చాలా విలక్షణంగా ఉంటుంది. ఏ రాజకీయ పార్టీకి వన్ సైడెడ్ గా పట్టం కట్టదు ఈ జిల్లా. ఇక్కడి రాజకీయాలను శాసించాలన్నా, ఓటర్లను దారిలోకి తెచ్చుకోవాలన్నా పొలిటికల్ పార్టీలకు తలకు మించిన పనే. గత ఎన్నికల్లో వన్ సైడెడ్ గా వైసీపీ వైపు నిలిచిన ఆ జిల్లా ఈసారి ఏ పార్టీకి మద్దతివ్వబోతోంది? రాజధాని ఇష్యూలో కీలకమైన ఆ జిల్లా మూడు రాజధానులకు మద్దతు పలుకుతుందా, లేక సింగిల్ క్యాపిటల్ కు సై అంటుందా? ఆ జిల్లానే టిపికల్ కృష్ణా జిల్లా. ఓవైపు సముద్రం, మధ్యలో కృష్ణానది, ఒడ్డున రాష్ట్ర వాణిజ్య రాజధానిగా పేరొందిన విజయవాడ, మరోవైపు తెలంగాణతో సరిహద్దు. జిల్లాను అన్ని ప్రాంతాలకు అనుసంధానం చేసే హైవేలు, రైల్వే ట్రాకులు కృష్ణా జిల్లా సొంతం. అందుకే రాష్ట్ర విభజన తర్వాత రాజధాని ప్రాంతమైంది. ప్రస్తుతం రాష్ట్ర పాలనంతా విజయవాడలోనే కేంద్రీకృతమైంది కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లా రాజకీయాలు ఓ పట్టాన ఎవ్వరికీ అర్థం కావు. ఇక్కడి ప్రజలకు రాజకీయ చైతన్యం ఎక్కువ. అందుకే ఓటును కూడా ఆచితూచి వేస్తారనే పేరుంది. ఉమ్మడి జిల్లాలో 16 అసెంబ్లీ సీట్లు ఉన్నా ఏ ఒక్కరికి స్పష్టమైన మెజారిటీ రాదు. కానీ 2019లో ఆ సెంటిమెంట్ బ్రేక్ అయింది. వైసీపీ అజేయంగా దూసుకెళ్లి ఏకంగా 14 స్థానాలను కైవసం చేసుకుంది. కేవలం 2 మాత్రమే టీడీపీ ఖాతాలో చేరాయి. అందులో ఓ ఎమ్మెల్యే జగన్ కు జైకొట్టారు. అయితే ప్రస్తుతం కృష్ణా జిల్లాలో రాజకీయాలు ఎలా ఉన్నాయి? జగన్ ప్రభుత్వంపై జిల్లా ప్రజలు ఏమంటున్నారు? ఈసారి వైసీపీకి ఎన్ని సీట్లొస్తాయి? టీడీపీ తిరిగి పుంజుకుంటుందా అనేది ఆసక్తికరంగా మారింది. ఉమ్మడి కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నం సంగతి చూస్తే ఇక్కడి నుంచి మాజీ మంత్రి పేర్ని నాని ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో పేర్ని నాని టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి కొల్లు రవీంద్రపై 5,900 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. బందరు ఎమ్మెల్యేగా మూడోసారి గెలిచారు ఆయన. ఆ వెంటనే మంత్రి పదవి కూడా దక్కించుకున్నారు. అక్కడి వరకు అంతా బాగానే ఉంది గాని కాపు సామాజిక వర్గ కోటాలో ఎమ్మెల్యే, మంత్రి కూడా అయిన పేర్ని నాని అదే సామాజిక వర్గానికి చెందిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను దూషించటం, కాపులను కూడా తక్కువ చేసి మాట్లాడడంతో సొంత వర్గానికి దూరమయ్యారనే చెడ్డ పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు, జగన్ పై భక్తితో కాపులను తగ్గించి మాట్లాడారనే వ్యతిరేకత కూడా మూటగట్టుకున్నారాయన. ఇక అభివృద్ధి విషయానికి వస్తే మచిలీపట్నంలో మెడికల్ కాలేజీ ఒక్కటే ఆయన సాధించిన ఘనతగా చెప్పొచ్చు. ఆ ఒక్కటి తప్పితే బందరులో ఒక్క అభివృద్ధి పని కూడా జరగలేదు. పోర్టు పనులు ప్రారంభించినా నానిని స్థానికులు నమ్మే పరిస్థితి లేదట. మధ్యలో మంత్రి పదవి పోవడంతో ఆయనకు అధిష్టానంపై అసంతృప్తి మొదలైంది. పైకి జగన్ను పొగుడుతున్నా పదవి పోయిందన్న అక్కస్సు మాత్రం అలాగే ఉందట. నియోజకవర్గంలో వ్యతిరేకత కూడా పెరిగిపోవడంతో తన కుమారుడు పేర్ని కృష్ణమూర్తి రంగంలోకి దిగారు. వైసీపీ అధిష్టానం కూడా కిట్టు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తుంది. అయితే కిట్టు నెగ్గుకొస్తాడా లేదా అనేది డౌట్. మరోవైపు మచిలీపట్నంలో మాజీ మంత్రి కొల్లు రవీంద్రపై సాఫ్ట్ కార్నర్ ఉంది. ఇప్పుడు జనసేనతో పొత్తు కుదరడంతో వైసీపీ ఓటమి ఖాయమంటున్నారు. అయితే జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణకు పేర్ని నానితో స్నేహముంది. అందువల్ల పొత్తులో భాగంగా సీటు జనసేనకిస్తే గెలుస్తుందా లేదా అనే డౌట్స్ కూడా ఉన్నాయి. ఈ సీటు టీడీపీకి ఇస్తే గెలుపు పక్కా అని స్థానికంగా చర్చ జరుగుతోంది. దీంతో ఇక్కడ వైసీపీ దుకాణం సర్దేసినట్లే అని ప్రజలనుకుంటున్నారు. ఇక్కడ టీడీపీ జనసేన కూటమి గెలుపు ఖాయంగా కనిపిస్తోంది. పెడన నియోజకవర్గం విషయానికే వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి జోగి రమేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో గెలిచి 2014లో తన సొంత నియోజకవర్గం మైలవరం వెళ్లి ఓడిపోయిన ఆయన 2019లో మళ్లీ పెడన వచ్చారు. టీడీపీ అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ పై 7,800 ఓట్ల మెజారిటీతో గెలిచారు. పెడనలో రెండోసారి గెలిచిన జోగి రమేష్ నియోజకవర్గాన్ని పెద్దగా అభివృద్ధి చేయలేదు. పైగా మట్టి మాఫియాను ప్రోత్సహించారనే చెడ్డ పేరుంది. అవినీతి ఆరోపణలు, ప్రతిపక్షాలకు చెందిన నేతలు, కార్యకర్తలపై దాడులు చేయించటం, కేసులు పెట్టించారన్న విమర్శలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ప్రతిపక్షాలపై నోరు పారేసుకోవడం కూడా ఆయనకు నెగిటివ్ రిమార్కు తీసుకొచ్చింది. మంత్రి పదవి దక్కటానికి ఉండవల్లిలో చంద్రబాబు నివాసం వద్ద హడావిడి చేయడమే కారణమన్న ప్రచారం కూడా ఉంది. గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్న సొంత నియోజకవర్గంలోనే ఇల్లు పూర్తి చేయలేదు. పైగా ఇటు పెడనతో పాటు అటు మైలవరం రాజకీయాల్లో తలదూర్చటం, వసంత కృష్ణ ప్రసాద్తో వివాదం వంటివి జోగికి మైనస్ గా మారాయి. ఇక టీడీపీ జనసేన విషయానికి వస్తే టీడీపీలో కాగిత కృష్ణ ప్రసాద్, బూరగడ్డ వేదవ్యాస్ గ్రూపులున్నాయి. ఇద్దరు టికెట్ ఆశిస్తున్నారు. గత ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసి 25,000 ఓట్లు తెచ్చుకున్న అంకెం లక్ష్మీ శ్రీనివాస్ ఇప్పుడు కనిపించడం లేదు. మొన్నటి వరకు జనసేనలో ఉన్న ఎడ్లపల్లి రామ్ సుధీర్ ఇప్పుడు వైసీపీలో చేరారు. పెడన రూరల్, గూడూరు, బంటుమిల్లి మండలాల్లో జనసేనకు మంచి ఫాలోయింగ్ ఉంది. ఈసారి ఈ సీటు జనసేనకు ఇస్తారా లేదా టీడీపీ ఖాతాలోకి వెళుతుందా అనేది సస్పెన్స్ గా మారింది. గౌడ, కాపు సామాజిక వర్గాలతో పాటు పెడన టౌన్ లో ముస్లిం ఓటు బ్యాంక్ అన్ని పార్టీలకు కీలకం. అటు ఎమ్మెల్యేగా ఇటు మంత్రిగా జోగి రమేష్ నియోజకవర్గానికి ఏమీ చేయకపోవడం వైసీపీకి పెద్ద మైనస్ గా మారింది. అయితే ఈసారి పెడనలో జోగికి టిక్కెట్ ఇస్తారా లేదా అనేది కూడా అనుమానంగా మారింది. కృష్ణా జెడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారికకు ఈసారి అవకాశం ఇస్తారని టాక్ నడుస్తోంది. జోగి మాత్రం పెడన తనదే అంటూ ప్రచారం చేసుకుంటున్నాడు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరపున ఎవరు పోటీ చేసినా టీడీపీ జనసేన జెండా ఎగరడం ఖాయంగా చెప్పుకోవచ్చు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మరో ముఖ్యమైన నియోజకవర్గం కైకలూరు. ఇక్కడి నుంచి దూలం నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి జయమంగళ వెంకటరమణపై 9,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాపు, బీసీ సామాజిక వర్గాలు కైకలూరులో కీలకం. ఆక్వా రైతులు, కొల్లేరుపై ఆధారపడ్డ మత్స్యకారులు ఈ నియోజకవర్గంలో గెలుపోటములు డిసైడ్ చేస్తారు. అయితే ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు స్థానిక హామీలు నిలబెట్టుకోలేకపోవడం, అభివృద్ధి చేయకపోవడం వైసీపీకి మైనస్ గా మారింది. నియోజకవర్గంలో రోడ్లు మరీ దారుణంగా ఉండడంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారింది. ఆక్వా రైతులు విద్యుత్ రాయితీ విషయంలో అసంతృప్తిగా ఉన్నారు. ఇదిలా ఉంటే ఇక్కడ టీడీపీ పరిస్థితి కూడా అంతగా బాలేదు. ఇక్కడ సుదీర్ఘకాలంగా టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే జయమంగళ వెంకటరమణ ఇప్పుడు వైసీపీలో చేరి ఎమ్మెల్సీ పదవి పొందారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ కొత్త అభ్యర్థిని వెతుక్కోవాల్సి ఉంది. జనసేన కూడా ఇక్కడ బలంగానే కనిపిస్తోంది. 2009లో కైకలూరులో పీఆర్పీ గెలవడం జనసేనకు ధీమానిస్తోంది. మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ జనసేన తరపున ఇక్కడ పోటీ చేస్తారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. హామీలు, అభివృద్ధి పరంగా వైసీపీ ప్రభుత్వానికి ఇక్కడ గెలుపుపై ధీమా లేదు. దీంతో కొల్లేరు ప్రజలు ఈసారి టీడీపీ జనసేన వైపు చూస్తున్నారు అనేది వాస్తవం. ప్రస్తుతం ఏలూరు, గతంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న మరో నియోజకవర్గం నూజివీడు. ప్రస్తుతం ఇక్కడి నుంచే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో 16,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి ముద్దరబోయిన వెంకటేశ్వరరావుపై విజయం సాధించారు. వరుసగా రెండుసార్లు గెలిచినా నూజివీడును చెప్పుకోదగ్గ స్థాయిలో అభివృద్ధి చేయలేదనే పేరుంది. మామిడికి గిట్టుబాటు ధర తీసుకురాలేకపోవడంతో రైతులు అసంతృప్తితో ఉన్నారు. సాగునీరు కూడా తీసుకురాలేకపోవడంతో చాలా వరకు వ్యవసాయం దెబ్బతింది. ప్రభుత్వ పథకాలు, కుటుంబ నేపథ్యమే అప్పారావుకు ప్లస్ పాయింట్స్. ఇక టీడీపీ విషయానికి వస్తే వరుసగా రెండుసార్లు ఓడిపోయిన ముద్దరబోయిన వెంకటేశ్వరరావుపై సానుభూతి ఉన్నా ఆయన ఉత్సాహంగా కనిపించడం లేదు. ఈసారి టికెట్ ఇస్తారా లేదా అనేది అనుమానం. ఈసారి ఆయన స్థానంలో మరో వ్యక్తిని రంగంలోకి దించాలని టీడీపీ అధిష్టానం భావిస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. ఇక్కడ వైసీపీ వరుసగా రెండుసార్లు గెలవడంతో ప్రజలు మార్పు కోరుకునే అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో నూజివీడులో కాస్త టఫ్ ఫైట్ నడిచే అవకాశం ఉంది. అభ్యర్థులు ఎలక్షనీరింగ్ పై గెలుపోటములు ఆధారపడి ఉన్నాయి. కృష్ణా జిల్లాలో అత్యధిక తీర ప్రాంతం కలిగిన మరో నియోజకవర్గం అవనిగడ్డ. ఇక్కడి నుంచి ప్రస్తుతం సింహాద్రి రమేష్ బాబు ఎమ్మెల్యేగా ఉన్నారు. 2019లో ఆయన టీడీపీ అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ పై 20,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాపులు, బీసీలు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గంలో గత 5 దశాబ్దాలుగా కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్లో ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు. పోటీ కూడా వారి మధ్య ఎక్కువగా ఉంటుంది. అవనిగడ్డలో సింహాద్రి రమేష్ బాబుపై వ్యతిరేకత ఉంది. ముఖ్యంగా అభివృద్ధి జరగకపోవడం, ఇసుక వంటి వ్యవహారాల్లో ఎమ్మెల్యే నెగిటివ్ అయ్యారు. చాలా చోట్ల జనం నేరుగా ఎమ్మెల్యేనే నిలదీసిన పరిస్థితి. ముఖ్యంగా కోడూరు, నాగాయలంక వంటి తీర ప్రాంత మండలాలను సరిగ్గా పట్టించుకోలేదు. ఇక టీడీపీ విషయానికి వస్తే మాజీ డిప్యూటీ స్పీకర్ మండలి బుద్ధప్రసాద్ మరోసారి టిక్కెట్ అడుగుతున్నారు. అయితే ఈ సీటు జనసేన ఆశిస్తోంది. గతంతో పోలిస్తే అవనిగడ్డలో జనసేన బలం బాగా పెరిగింది. గ్రామాల్లో అయితే వైసీపీతో ఢీ అంటే ఢీ అనేలా జనసేన కార్యకర్తలు పనిచేస్తున్నారు. కాపు సామాజిక వర్గం అధికంగా ఉండడంతో ఈ సీటు జనసేనకే ఇచ్చే అవకాశాలున్నాయి. ఇక్కడ సీటు ఎవరికిచ్చినా టీడీపీ జనసేన కలిసి పనిచేస్తే గెలుపు గ్యారంటీ. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని 3 ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో పామర్రు ఒకటి. ఇక్కడ మొదటి నుంచి స్థానికేతరులే ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. 2019లో కూడా హనుమాన్ జంక్షన్ కు చెందిన కైలే అనిల్ కుమార్ దాదాపు 31,000 ఓట్ల మెజారిటీతో ఉప్పులేటి కల్పనపై విజయం సాధించారు. నియోజకవర్గంలో ఇసుక మాఫియా విషయంలో ఎమ్మెల్యేపై ఆరోపణలున్నాయి. అభివృద్ధి అస్సలు జరగలేదు. ఇక్కడ ఇసుక మాఫియా వల్ల వైసీపీకి చెడ్డ పేరు, అలాగే ఎస్సీలకు ఏమీ చేయలేదనే పేరుంది. అయితే అధికార పార్టీకి మైనస్ పాయింట్లు ఉన్న ప్రతిపక్ష టీడీపీకి అంతకంటే ఎక్కువ మైనస్లు కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా అభ్యర్థి వర్లకుమార్ రాజా బలహీనమైన అభ్యర్థి అనే చర్చ నడుస్తోంది. డబ్బులు కూడా ఖర్చు చేయరని కూడా అంటున్నారు. పామర్రులో మాల సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ. వైసీపీ తరపున మాల సామాజిక వర్గం అభ్యర్థి ఉండగా టీడీపీ నుంచి మాదిగ సామాజిక వర్గం నుంచి కుమార్ రాజా పోటీలో ఉన్నారు. స్థానిక సమీకరణాల దృష్ట్యా ఇక్కడ వైసీపీనే విజయం సాధించే అవకాశాలున్నాయి. ఇక్కడ ఎస్సీ ఓటు బ్యాంకు వైసీపీని విడిచే ప్రసక్తే లేదు. కృష్ణా జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యే నియోజకవర్గం గుడివాడ. ఇక్కడి నుంచి YCP fire brand Kodali Nani ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే. వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన 2019లో దేవినేని అవినాష్ పై 19,000 ఓట్లతో విజయం సాధించారు. పనితీరు కంటే తన మాట తీరుతోనే కొడాలి నాని రాష్ట్రమంతా ఫేమస్. బూతుల మంత్రిగా పేరు తెచ్చుకున్న ఆయన గుడివాడలో ఐదోసారి గెలవాలని చూస్తున్నారు. ఎన్టీఆర్ సొంత నియోజకవర్గమైన గుడివాడలో గత 2 ఎన్నికల్లో టీడీపీకి ఓటమి తప్పలేదు. అభివృద్ధి పరంగా కొడాలి నాని గుడివాడకు చేసిందేమీ లేకపోయినా మాస్ లీడర్గా ఆయనకు పేరుంది. 20 ఏళ్లుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకపోయినా ఈసారి టిడ్కో ఇళ్లు పంపిణీ చేయడం, ఫ్లైఓవర్ పనులు మొదలు పెట్టించడం కాస్త పాజిటివ్ గా కనిపిస్తున్నాయి. ఈ రెండు తప్ప గుడివాడకు పెద్దగా చేసిందేమీ లేదనే చెప్పాలి. దీనికి తోడు రాజధాని అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడడం నానికి మరో మైనస్. ఈసారి కొడాలి నానికి చెక్ పెట్టాలనే ఉద్దేశంలో ఎన్ఆర్ఐ వెనిగళ్ల రాముని బరిలోకి దించుతోంది టీడీపీ. ఖర్చుకు వెనకాడకుండా ఉండేందుకు అన్నీ సిద్ధం చేసుకుంది. అయితే చివరి నిమిషంలో ఏదైనా చేయగల నేర్పరి కొడాలి నాని. దీంతో ఇక్కడ టీడీపీ గెలవడం సవాల్తో కూడుకున్న పనే అని చెప్పాలి. గుడివాడ ప్రజలు తమంతట తాము మార్పు కోరుకుంటే తప్ప కొడాలి నాని ఓడిపోయే సీన్ లేదు. అయితే గతంలో కంటే ఈసారి టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కృష్ణా జిల్లాలో మరో కీలక నియోజకవర్గం గన్నవరం. వల్లభనేని వంశీ ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో కేవలం 990 ఓట్లతో వైసీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావును ఓడించిన వంశీ ఆ తర్వాత జగన్ కు జైకొట్టారు. వైసీపీకి మద్దతు ఇచ్చిన తర్వాత తన నోటి దురుసుతో బాగా నెగిటివ్ అయ్యారు. దీనికి తోడు ఆవేశం, టీడీపీ నేతలపై దాడులు చేయించడం, కేసులు పెట్టించడం వంటివి నెగిటివ్ అయ్యాయి. గన్నవరంలో వరుసగా రెండోసారి గెలిచి రికార్డు సృష్టించిన ఆయన ఈ గెలుపును సద్వినియోగం చేసుకోలేకపోయారు అనే ప్రచారము లేకపోలేదు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచే పోటీ చేస్తానని ఆయన ప్రకటిస్తున్నా వైసీపీ సీనియర్ నేత దుట్టా రామచంద్రరావు సహకరించేది లేదని అంటున్నారు. దీనికి తోడు రాజధాని ఇష్యూ ఇక్కడ వైసీపీకి మైనస్. విజయవాడను, అమరావతిని నమ్ముకొని ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు పెట్టుబడులు పెట్టి నష్టపోయారు. గన్నవరంలో వంశీ అనుచరుల డామినేషన్ ఎక్కువైంది. వంశీపై ఓడిన యార్లగడ్డ టీడీపీలో చేరి చురుగ్గా పనిచేస్తున్నారు. ఆపద అంటూ వచ్చిన వారికి సాయం చేయడంలో వంశీ ముందుంటారు. ఖర్చుకు వెనకాడకుండా అందరికీ సాయం చేస్తూ ఉండడం ఆయనకు ప్లస్ పాయింట్. గన్నవరం ప్రజలు నిత్యం మార్పును కోరుకుంటారు. అందుకే పుచ్చలపల్లి సుందరయ్య తర్వాత వరుసగా రెండుసార్లు గెలిచింది వంశీ మాత్రమే. ఈసారి ఆ పరిస్థితి లేదనే ప్రచారం నియోజకవర్గంలో ఉంది. ఇక్కడ వరుసగా నాలుగోసారి టీడీపీ విజయం ఖాయంగా కనిపిస్తోంది. పెనమలూరు నియోజకవర్గం విషయానికి వస్తే విజయవాడ పక్కనే ఉండే ఈ నియోజకవర్గం నుంచి ప్రస్తుతం మాజీ మంత్రి కొలుసు పార్థసారథి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్ పై 11,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారాయన.
బీసీ కోటాలో మంత్రి పదవి ఆశించినా దక్కకపోవడంతో అసంతృప్తితో ఉన్నారు. నియోజకవర్గంలో పెద్దగా డెవలప్మెంట్ లేదు. బందరు హైవే ఉన్నా దానికి అప్రోచ్ రోడ్డు కూడా వేయించలేదనే అభిప్రాయం ఉంది. వివాదాలకు దూరంగా ఉన్న సొంత సామాజిక వర్గానికి కూడా పనులు చేయలేదనే అసంతృప్తి ఉంది. ఎమ్మెల్యే కంటే బోడే ప్రసాదే ఎక్కువ జనంలో ఉన్నారు. రాజధాని ఇష్యూ ఇక్కడ వైసీపీకి మైనస్. విజయవాడను, అమరావతిని నమ్ముకొని ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు పెట్టుబడులు పెట్టి నష్టపోయారు. దీంతో ఇక్కడ వైసీపీ గెలిచే పరిస్థితి లేదనే చెప్పాలి. పార్థసారథి ఈసారి పోటీ చేసేది అనుమానంగానే ఉంది. ఇక మరోవైపు టీడీపీ నేత బోడే ప్రసాద్ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఉంటారు. ఇక జనసేన బలం విషయానికి వస్తే గత ఎన్నికల్లో జనసేన సపోర్ట్తో ఇక్కడ పోటీ చేసిన బీఎస్పీ అభ్యర్థికి 15,000కు పైగా ఓట్లు వచ్చాయి. వైసీపీకి వచ్చిన మెజారిటీ 11,000. ఇప్పుడు టీడీపీ జనసేన కలుస్తూ ఉండడంతో టీడీపీ గెలుపు సులభమయ్యే ఛాన్స్ ఉంది. ఇక విజయవాడలోకి వస్తే ఈస్ట్ నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుతం ఉమ్మడి జిల్లాలో టీడీపీ చేతిలో ఉన్న ఒకే ఒక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. 2019లో వైసీపీ వేవును తట్టుకొని 15,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో కాపు, కమ్మ సామాజిక వర్గాలు చాలా కీలకం. ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కు నియోజకవర్గంలో మంచి పేరుంది. వివాదాలకు దూరంగా ఉంటూ అందరికీ సాయం చేస్తుంటాడనే పేరుంది. అవినీతి ఆరోపణలు కూడా లేవు. వైసీపీ అధికారంలో ఉండటం వల్ల అభివృద్ధి జరగకపోవడం అనేది ఆయన ఖాతాలో పడలేదు. వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ ఈసారి ఎలాగైనా గెలవాలని పావులు కదుపుతున్నారు. జనసేన రావడంతో ఇక్కడ రాజకీయం కాస్త ఇంట్రెస్టింగ్ గా ఉంది. జనసేన ఈస్ట్ టిక్కెట్ అడుగుతోంది. గత ఎన్నికల్లో జనసేనకు 30,000 ఓట్లు వచ్చాయి. గత ఓట్లు రాజకీయ సమీకరణాల నేపథ్యంలో జనసేన టీడీపీకి విజయావకాశాలు ఎక్కువ ఉన్నాయి. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి మల్లాది విష్ణు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో కేవలం 25 ఓట్లతో బోండా ఉమపై గట్టెక్కిన ఆయన బ్రాహ్మణ కమిషన్ చైర్మన్, ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ గా ఉన్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఆయనకు టికెట్ గల్లంతైంది. ఈసారి సెంట్రల్ నుంచి మాజీ మంత్రి, విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ పోటీ చేస్తున్నట్లు వైసీపీ అధిష్టానం ప్రకటించింది. వెస్ట్ లో వ్యతిరేకత ఉన్న వెల్లంపల్లి ఇక్కడికి రావడంతో స్థానిక వైసీపీ నేతలు సహకరిస్తారా లేదా అనేది డౌటే. వెల్లంపల్లికి మల్లాది విష్ణు సపోర్ట్ ఎలా ఉండబోతుంది అన్నది ఆసక్తికరంగా మారింది. పైగా వెల్లంపల్లి దేవాదాయ శాఖ మంత్రిగా ఉండగా పలు భూములు అన్యాక్రాంతం అవడంపై బ్రాహ్మణ సామాజిక వర్గం అసంతృప్తితో ఉంది. ఇది వైసీపీపై ప్రభావం చూపే అవకాశం ఉంది. గత ఎన్నికల ఆధారంగా చూస్తే విజయవాడ సెంట్రల్లో దాదాపు 1,00,000 ఓట్లు టీడీపీ జనసేన కూటమికే ఉన్నాయి. పైగా ప్రస్తుత ఎమ్మెల్యే మల్లాది విష్ణుకు వ్యతిరేకత ఉంది.
రాజధాని ఇష్యూ కూడా వైసీపీకి పెద్ద మైనస్. దీంతో వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేనకే గెలుపు ఛాన్స్ ఉందని స్థానికులంటున్నారు. ఇక విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి వస్తే మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. 2019లో ఆయన టీడీపీ అభ్యర్థి షబానాపై 7,000 ఓట్లతో విజయం సాధించారు. ఈసారి ఆయన నియోజకవర్గం మారి సెంట్రల్ కు వెళ్లిపోయారు. దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన అవినీతికి పాల్పడ్డారనే చెడ్డ పేరుంది. సర్వేల్లో కూడా ఓడిపోతారనే టాక్ ఉండడంతో అధిష్టానాన్ని ఒప్పించుకొని సెంట్రల్ నియోజకవర్గాన్ని దక్కించుకున్నారు. ఇప్పుడు ఆయన స్థానంలో షేక్ ఆసిఫ్ ను ఇన్ఛార్జిగా ప్రకటించారు సీఎం జగన్. మైనారిటీ ఓట్లు ఎక్కువగా ఉండడంతో ఆసిఫ్ ను రంగంలోకి దించింది వైసీపీ. ఇదిలా ఉంటే 1983 తర్వాత ఈ నియోజకవర్గంలో టీడీపీ ఒక్కసారి కూడా విజయం సాధించలేదు. పొత్తులో భాగంగా ఈసారి వెస్ట్ నియోజకవర్గం జనసేనకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ పార్టీ నేత పోతిన వెంకట మహేష్ ఇక్కడి నుంచి పోటీ చేయటం దాదాపు ఖాయమనే చెప్పాలి. వైసీపీ నుంచి ఒత్తిడులు, బెదిరింపులు వచ్చినా మొండిగా నిలబడ్డం పోతిన మహేష్ కు ప్లస్ పాయింట్. అయితే ఈ సీటు జనసేనకు ఇస్తే టీడీపీ నుంచి కేశినేని నాని, బుద్దా వెంకన్న, నాగుల్ మీరా వంటి నేతల మద్దతు ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా మారింది. ఇక్కడ టిక్కెట్ ఎవరికి ఇచ్చినా ఈసారి గెలుపు మాత్రం టీడీపీ జనసేన ఖాతాలో పడే ఛాన్సే ఎక్కువ. మైలవరం నియోజకవర్గానికి వెళితే ఇక్కడ వసంత కృష్ణ ప్రసాద్ మాజీ మంత్రి దేవినేని ఉమాను ఓడించి ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే టీడీపీ కీలక నేతను ఓడించినా ఆయన మాత్రం వైసీపీలో ఓడిపోతూనే ఉన్నారు. మంత్రి జోగి రమేష్ జోక్యం ఎక్కువ కావడంతో వసంతకు ఇబ్బందులు తప్పటం లేదు. పైగా రాజధాని ఇష్యూలో అధిష్టానంతో విభేదించారనే పేరుంది. ఓ దశలో పార్టీ మారుతారనే ప్రచారం జరిగినా ఆ వార్తలను ఖండిస్తూ వస్తున్నారు. మైలవరం సీటు వసంతకు ఇస్తారా లేక జోగి రమేష్ కు ఇస్తారా అనే దానిపై క్లారిటీ లేదు. ఇదిలా ఉంటే టీడీపీ తరపున మాజీ మంత్రి దేవినేని ఉమా కాస్త ఉత్సాహంగా ప్రజల్లోకి వెళుతున్నారు. వైసీపీలో వర్గపోరు వల్ల వసంత కృష్ణ ప్రసాద్ ప్రజల్లోకి వెళ్లలేకపోవడం వైసీపీకి మైనస్ కాగా అదే టీడీపీకి ప్లస్ అవుతోంది. ఇక నియోజకవర్గంలో ఇసుక mafia, fly ash mafia, mining మాఫియాలతో అధికార పార్టీకి చెడ్డ పేరు వస్తోంది. ఇక్కడ కూడా ఈసారి టీడీపీకే విజయావకాశాలు కనిపిస్తున్నాయి. జిల్లాలో మరో ఎస్సీ నియోజకవర్గమైన నందిగామకు వెళితే మొండితోక జగన్మోహన్ రావు ఎమ్మెల్యేగా ఉన్నారు. గత ఎన్నికల్లో తంగిరాల సౌమ్యపై 10,000 ఓట్లతో గెలుపొందారు.
ఎమ్మెల్యేగా గెలిచినా ఆయన మార్కు చూపించడంలో జగన్మోహన్ రావు ఫెయిల్ అయ్యారు. ఎమ్మెల్యే అన్నదమ్ముల అవినీతి, తమ్ముడు అరుణ్ కుమార్ ఎమ్మెల్సీ అతని అరాచకాలు ఎక్కువయ్యాయి. పైగా ఇసుక దందా ఎక్కువైంది. అభివృద్ధికి నిధులివ్వడం లేదని సర్పంచ్లు అసంతృప్తితో ఉన్నారు. క్యాడర్లోనూ పార్టీపై వ్యతిరేకత పెరిగింది. నియోజకవర్గంపై ఎమ్మెల్యేకు పట్టులేదు. తంగిరాల సౌమ్యకు కమ్మ సామాజిక వర్గం సపోర్టు కీలకం. కేశినేని నాని వర్గంతో ఇబ్బందులు తప్పవంటున్నారు. టీడీపీకి జనసేన ఓట్లు కీలకం కానున్నాయి. ఈసారి వైసీపీ నుంచి మొండితోక జగన్మోహన్ రావుకు టికెట్ ఉంటుందా లేదా అనేది కూడా సస్పెన్స్ లో ఉంది. వైసీపీ పాలసీలు, ఎమ్మెల్యే తీరు, ప్రస్తుత రాజకీయ సమీకరణాల నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో ఇక్కడ టీడీపీకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జగ్గయ్యపేట నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడి నుంచి వైసీపీ సీనియర్ నేత సామినేని ఉదయభాను ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో టీడీపీ అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ పై 4700 ఓట్ల మెజారిటీతో గెలిచిన సామినేని ఉదయభాను మంత్రి పదవి ఆశించి భంగపడ్డారు. రెండు కేబినెట్లలోనూ ఆయనకు స్థానం దక్కకపోవడంతో కాస్త అసంతృప్తితో ఉన్నారు. పైగా నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదు. ఆర్భాటంగా శంకుస్థాపన చేసిన వేదాద్రి ఎత్తిపోతల ప్రాజెక్టు శిలాఫలకానికే పరిమితమైంది. ఈ విషయంలో జగన్ తమను మోసం చేశాడని జనం ఆగ్రహంతో ఉన్నారు. పైగా అవినీతి ఎక్కువగా ఉంది. పాలన ఫెయిల్ అనే అంశం జనంలో బాగా ఉంది. గ్రూపు రాజకీయాలు వైసీపీకి మైనస్, టీడీపీకి జనసేన సపోర్టు కలిసి రానుంది. దీంతో వచ్చే ఎన్నికల్లో జగ్గయ్యపేట టీడీపీ ఖాతాలో చేరే ఛాన్స్ ఉంది. కృష్ణా జిల్లాలో మూడో ఎస్సీ రిజర్వ్డ్ స్థానం తిరువూరు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఓట్లు అధికం. ఎమ్మెల్యే కొక్కిలగడ్డ రక్షణ నిధి వరుసగా రెండుసార్లు గెలిచారు. గత ఎన్నికల్లో ఆయనకు దాదాపు 11,000 మెజారిటీ వచ్చింది. సాధారణంగా తిరువూరు వెనుకబడిన నియోజకవర్గం. వైసీపీని రెండుసార్లు గెలిపించినా అభివృద్ధి జరగలేదు అనేది వాస్తవం. స్థానికేతరుడైన రక్షణ నిధిని రెండుసార్లు ఎమ్మెల్యేని చేసినా ఆయనంత సమర్థవంతంగా పనిచేయటం లేదనే ఫీలింగ్ జనంలో ఉంది. అయితే ఎస్సీ ఎస్టీ ఓటింగ్ వైసీపీకి నిలకడగా కొనసాగుతూ ఉండడం అధికార పార్టీకి ప్లస్ అయింది. గతంలో మంత్రిగా పనిచేసిన కేఎస్ జవహర్ లోకల్ నినాదంతో తిరువూరులో ప్రచారం చేస్తున్నారు. ఆయన గత 5 ఏళ్లుగా ఇక్కడి నుంచే పనిచేస్తూ ఉండటం టీడీపీకి ప్లస్ అవుతుంది. వైసీపీ సాంప్రదాయ ఓటు బ్యాంకు అలాగే ఉంది. దానిని దెబ్బ కొడితేనే టీడీపీ గెలుస్తుంది. దీంతో తిరువూరులో రెండు పార్టీలకు 50-50 ఛాన్సులున్నాయి. ఓవరాల్ గా చూస్తే ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో ఉన్న 16 స్థానాల్లో వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమికి 10 నుంచి 12 స్థానాలు వచ్చే అవకాశం ఉంది. వైసీపీ 2 స్థానాల్లో గెలవచ్చు, మరో 2 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉంటుంది. రాజధాని సెంటిమెంటును టీడీపీ జనసేన పార్టీలు బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లగలిగితే మొత్తం క్లీన్ స్వీప్ చేసినా ఆశ్చర్యపోనవసరం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.